శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న 150 మంది అనాథ అభాగ్యులకు ఈరోజు ప్రీతం శౌరి గారి పుట్టిన సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించువారు ప్రవీణ్ కుమార్ గారు, ప్రతిమ గారు మరియు సాయి ప్రతీక్ గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటే ఉండాలని కోరుకుంటూ ప్రీతం శౌరి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకొని 150 మంది అనాథ భాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే మరొక్కసారి ప్రీతం శౌరి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వచనం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశం దీర్ఘమాయుః. విద్యారంగేణ ఉద్యోగరంగేణ వ్యాపారరంగేణ వృత్తిరంగేణ అత్యంత ఆనుకూలిత ఫలసిద్ధిరస్తో తదాస్తో. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో తదాస్తో. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.